Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి జోష్తో, మంచి హుషారుతో పత్తి పొలంలో గుంటకు పాస్తున్నటువంటి కేవలం 2 పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ దూడలో మరి వాటికి ఉన్న టెంపర్తో ఈరోజు ఉదయం 6 గంటల నుండి 8 గంటల 30 నిమిషాలు, అంటే ఫ్రెండ్స్ మరి ఉదయం 8 గంటల 30 నిమిషాలు, మరి కేవలం 2.5 గంటల సమయంలోనే మరి వారి పొలంలో 4 ఎకరాల పత్తి పొలంలో గుంటుక బాసి బల వృషభరాజ అనేటువంటి రీతిలో అయితే వాటి ప్రతిభ ఈరోజు గుర్తించబడింది ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా నుంచి రైతు వెంకట్రాముడు గారు అయితే మరి మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి వెంకట్రాముడు గారు మరి తన తన తోటి రైతు సోదరులతో శబాష్ అనే విధంగా అయితే తన దూడల చేత ఈరోజు వాటి ప్రతిభ అయితే గుర్తించబడింది ఫ్రెండ్స్. మరి ఈ దూడలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ దూడలు కూడా మరి అమ్మకానికి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్పారు ఫ్రెండ్స్. మరి అలాగే ఈ రోజు కూడా మరి వాటి పనితనం చూసే మరి వారు రైతు సోదరులు కూడా కొనడానికి వచ్చారట. 1,37,000, 1,37,000గా అడిగినారని మనకు రైతు తెలియచేయడం అనేది జరిగింది. మరి ఎవరైనా ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి రైతు వెంకట్రాముడు గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. వారి నెంబర్ వచ్చేసి 7993173953, 7993173953 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్య పనుల గురించి కానీ లేదా అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు కానీ మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.